ఒకసారి 1 లీటర్ పాలు, కొంత మత్తు పదార్థం ముచ్చట పెట్టుకున్నాయట. ఏమనంటే, పాలు పాలు నువ్వు ప్రజలకు ఏమిస్తావు అని మత్తు పదార్థం అడిగిందట. పాలు సమాధానం ఇచ్చిందట, వేడి చేసుకొని తాగితే మంచి ఆరోగ్యాన్ని ఇస్తాను, వేడి చేసుకున్న తర్వాత కొంచెం తోడేస్తే మంచి పెరుగై వాళ్ళకి మంచి ఆహార పదార్థంగా మారుతాను, చాయ్ చేసుకున్న వాళ్ళకి మంచి చాయ్గా మారుతాను అని అన్నదంట పాలు. మత్తు పదార్థాన్ని అడిగిందంట పాలు, మత్తు మత్తు నువ్వేం చేస్తావు అని అంటే, నేను అనేకమైన కుటుంబాలను సర్వనాశనం చేస్తాను, ఉన్నటువంటి మంచి జీవితాలను నాశనం చేస్తాను, ప్రజల గుండెల్లో ఉన్నటువంటి గుండెను ఖరాబ్ చేస్తాను, లీవర్లను ఖరాబ్ చేస్తాను, ఎంతోమంది కుటుంబాలని రోడ్డుపైకి తీసుకొస్తాను అని అన్నదట. అవునా అని అనుకున్నాయట. పాలు అన్నదంట, నీవే చాలా మంచిదానివి, నీకే చాలా ఎక్కువ గుర్తింపు ఉంటుంది అని అన్నదట. అవును మరి, నేను మత్తునే చాలా గమ్మత్తును కలగజేస్తా, అనేక మంది విద్యార్థుల జీవితాలను, అనేక మంది యువతి యువకుల జీవితాలను నాశనం చేస్తా, ప్రతిరోజు 11 కాగానే నా ముంగట లైన్ కట్టించుకుంటా రోడ్ల మీదకి తీసుకొస్తా జనాలను, అనేక కుటుంబాలను రోడ్ల మీదకి తీసుకొస్తా అని మత్తు పదార్థము అన్నదట. అప్పుడు పాలన్నదట, నిజమే, జీవితాలను నాశనం చేసేటటువంటి నీకే గొప్ప పేరుంది కానీ నాకేమీ గొప్ప పేరు లేదు అన్నదట. చాలామంది ప్రతిరోజు కష్టం చేసి కష్టంలో సగం నీకే, మత్తు పదార్థమైనటువంటి నీకే ఇస్తారు కానీ 1 లీటర్ పాలైనటువంటి నన్ను మాత్రము కొనరు. జీవితాలను నాశనం చేసేటటువంటి నీకే ఎక్కువ విలువ ఉంది ఈ సొసైటీలో అని పాలు అన్నదట. My dear friends, పాలు కొంటారా, మత్తు పదార్థం కొంటారా? జీవితాలను నాశనం చేసేటటువంటి మత్తు పదార్థాలకు బానిసలై రోడ్డుపైకి వచ్చి జీవితాలను నాశనం చేసుకుంటారా అన్నది మీరే ఆలోచించండి. మత్తును వదలండి, జీవితాలను కట్టుకొనండి. మత్తు పదార్థాలపైన వెచ్చించేటటువంటి పైసలను మంచి క్వాలిటీ ఫుడ్ పైన వెచ్చించినట్లయితే మీరు, మీ కుటుంబము అంతా చాలా బాగా ఉంటుంది. మీరు చేసేటటువంటి మత్తు పదార్థాలపైన ఖర్చులో కొంత భాగమైన మీ పిల్లల చదువు పైన ఖర్చు చేసినట్లయితే మీ పిల్లలకు బంగారు భవిష్యత్తును ఇచ్చిన వాళ్ళు అవుతారు. మరి మత్తు పదార్థాలను సేవిస్తారా, మంచి పాలను సేవిస్తారా? చాయిస్ మీదే.